Mahabharatam. ఇంతకుముందు వీడియోలో మనం అంబ పరశురాముని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే పరశురాముడు భీష్ముని పిలుస్తాడు. కానీ భీష్ముడు పరశురాముని మాట వినలేదు. భీష్ముడు అతనికి విరుద్ధంగా నిలబడినప్పుడు పరశురాముడు కోపంతో విరుచుకుపడ్డాడు. అతని కోపం కాలాన్ని మించిపోయింది. ఇదంతా జరిగాక పరశురాముడు భీష్ముడితో ఘోర యుద్ధంలోకి దిగాడు. భీష్ముని ఆయుధ విద్యలన్నీ నేర్పింది పరశురాముడే. అయినా అతడు భీష్ముడిని ఓడించలేకపోయాడు. వారి మధ్య కొన్ని రోజులు కాదు, రోజులు రాత్రులు మారి పోరాటం జరిగింది. కానీ గెలిచింది ఎవరూ కాదు. చివరికి పరశురాముడు చేతులెత్తేశాడు. అంబతో అన్నాడు, నేను చేయగలననుకున్నాను కానీ కాదు, నువ్వు మరొకరిని వెతకాలి అని. అంబ అలా తన తామరల మాలతో మరో దారిలో ప్రయాణం మొదలుపెట్టింది. ఆమె వెళ్ళింది పాంచాలరాజు ద్రుపదుడి దగ్గరికి. అయితే ద్రుపదుడు భరతఖండంలోనే రెండో అతిపెద్ద సామ్రాజ్యానికి అధిపతి. ద్రుపదుడు భయంతో కనీసం అంబని చూడొద్దు అని అనుకున్నాడు. ఎందుకంటే ఆ సమయంలో అంబ పేరు ఏ పల్లె పట్టం ఎక్కడ పట్టణం ఎక్కడైనా సరే ప్రజలు వెనక్కి తప్పుకునేవారు ఆమె పేరు వినగానే. ఆమె కాదు, ఆమె నీడ కూడా భయపడేలా మారిపోయింది. ఆమె నిత్యం కోరుకుంది ఒకటే, భీష్ముని రక్తం. అయితే బి ద్రుపదుడు ఆమెని తిరస్కరించాడు. విసిగిపోయిన అంబ కార్తికేయుడు ఇచ్చిన ఆ మాలను అక్కడ కోట స్తంభాల మాలకు పారేసి వెళ్ళిపోయింది. ఆ మాలని ఎవరు తాకే ధైర్యం చేయలేదు. ఆమె ఆ మాలకు ప్రతిరోజు పూజలు చేశారు. ఎవరు చేత్తో తాకలేదు. అంబ హిమాలయకు వెళ్ళి కఠిన తపస్సు మొదలుపెట్టింది. ఈ అందమైన శరీరం మలమల్లాడే ఓ నారీమూర్తి క్రమంగా కపాలకృశంగా మారిపోయింది. మిగిలింది కేవలం చర్మం, ఎముకలు. అప్పుడు ఆమెకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె అంది, భీష్ముణ్ణి మీరే చంపాలి అని. దానికి చిరు శివుడు చిరునవ్వుతో, నువ్వు చంపితేనే నీ ప్రతీకారం తీపిగా అనిపిస్తుంది, నేను చంపితే నీ కోపం తీరదు అని. ఆమె కళ్ళల్లో ఒక్కసారిగా మంట వెలిగింది. కానీ నేను ఓ స్త్రీని, అతడు ఓ మహాయోధుడు, నేను ఎలా చంపగలను అని. అయితే శివుడు, నువ్వు పునర్జన్మలో అతన్ని చంపుతావు, నీ కోరిక తీరుస్తాను అని. అంబ అంది, కానీ పునర్జన్మలో నాకు ఈ గుర్తులుండవు, ప్రతీకార తీపి ఎలా ఆస్వాదించగలను అని. దానికి శివుడు అన్నాడు, నువ్వు గుర్తుపెట్టుకుంటావు, సమయం వచ్చినప్పుడు నీలో అన్ని జ్ఞాపకాలు తిరిగి వస్తాయి అని. ఆమె శరీరం వదిలేసి వెళ్ళిపోయింది. ఇంతలో Kuruvamsham లో విచిత్ర వీర్యుడు అంబికా అంబాలికలతో పెళ్ళైన కొద్ది కాలంలోనే క్షయరోగంతో మరణించాడు. మళ్ళీ ఆ వంశంలో వంశాభివృద్ధి రాలేదు. అప్పుడు భీష్ముని తల్లి సత్యవతి పిలిచి అంది, నీ ప్రతిజ్ఞ చాలించు, ఈ ఇద్దరు యువకుల్ని యువతుల్ని నీవే పెళ్లి చేసుకో, వంశాన్ని కొనసాగించు అని. కానీ భీష్మ అనే పేరు నామమాత్రం కాదు, అది ఘనత, గంభీరత, దృఢత్వకు చిహ్నం. తన తండ్రి ఆశయం కోసం అప్పట్లో చేసుకున్న ప్రతిజ్ఞ అతనికి జీవితం కన్నా గొప్పది. ఎందుకంటే అతను చెప్పిన మాటకు బానిస. ఒక్క మాట తప్పకూడదన్న ఆ తపనలో ఎన్నో విషయాలు చేయకూడదనుకున్నాడు. ఎన్నో విష విషాదాలు విష వినాశనాలు కూడా అడ్డుకోవచ్చు. కానీ ఆ ఒక్క మాట తప్పకూడదు అన్న ధర్మానికి, తన ధర్మానికి అతను బానిస అయిపోయాడు. ఈ భూమిపై చట్టం లేనప్పుడు ప్రతి మనిషి తన మాటనే చట్టంగా మార్చుకుంటాడు. నాకు నా మాటే చట్టం అని భీష్ముడు చెప్పాడు తన తల్లితో.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, భీష్ముడు ఈ లోకంలో అత్యంత బుద్ధిమంతుడా? స్పష్టంగా కాదు. అతనికి ఉన్న బుద్ధి తక్కువే. కానీ ఆ తక్కువ బుద్ధితోనే అతను తమ పరమ స్వభావాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఎందుకు చిన్నదని అంటున్నాను ఇక్కడ అంటే, ఏ మనిషి అయినా ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాడు, జీవి ఒక ప్రతిజ్ఞపై జీవిస్తున్నాడు అంటే అతనికి ఉన్న బుద్ధి చిన్నదే అన్నమాట. స్లోగన్ల వల్లే జీవిస్తున్నవారు వాళ్ళు ఇంకా తక్కువ బుద్ధులు. శాస్త్రాలు చదివి వాటిని జీవన మార్గంగా మార్చుకున్నవారు వాళ్ళు వాళ్ళ బుద్ధి మరింత తక్కువ. ఒకవేళ మీరు నిజంగా బుద్ధిమంతులే అయితే, అంటే నాలెడ్జ్ ఇంటెలిజెంట్ పీపుల్ అయితే, మీరు శాస్త్రాలతో కాదు, స్లోగన్లతో కాదు, మీ అంతరాత్మతో జీవిస్తారు. మీ జీవితం బిందువు తప్పకూడదని ఒక గీత వేసుకొని ఒక ట్రాక్లో మీరు నడుస్తున్నారు అంటే ఎందుకు అంటే అది లేకుండా మీరు ట్రాక్ తప్పుతారు అన్న భయం మీలో ఉంది కాబట్టి. అతను తన మార్గాన్ని నిజాయితీగా నిలబడ్డాడు. ఆ నిజాయితీకి అభినందన ఇవ్వాలి. నిజాయితీ అవును, కానీ ఇంటెలిజెంట్ కాదు. ఇలా భీష్ముడు తన ప్రతిజ్ఞలో బందీ నిశ్చల స్థితిలో నిలిచి ఉన్నాడు. అంబిక, అంబాలిక ఇద్దరు రాజాది రాజులైన యువరాణులు, కానీ రాజు లేరు. అప్పుడు తల్లి సత్యవతికి కలల మంటలు మండుతున్నాయి. నా సంతానం రాజులై పాలించాలి, నా వంశమే గద్దెనెక్కాలి అని. ఆ మంటల మధ్య ఆమె గుర్తొచ్చింది ఒక వింతగాథ. అందంగా తేలియాడే ద్వీపంలో జన్మించిన తన కుమారుడు వ్యాసుడు కృష్ణద్వైపాయనుడు, తండ్రి పరాశరుని తపస్సులో పుట్టిన మహాశక్తివంతుడు, ఘోరంగా నలుపు, అడవుల్లో తపస్సులు చేస్తూ జటాపాశంతో విహరిస్తూ మానవశక్తి అనే పదానికి అర్థం చూపిన పురుషుడు. ఆమె అతన్ని చివరిసారిగా చూసింది అతడు ఆరో ఏట అడవిలోకి వెళ్ళిపోయే ముందు. అయితే వెళ్తూ అన్నాడు, అమ్మ, నీకు నాకు నీకు నా అవసరం వచ్చినప్పుడు నన్ను పిలువు, నేను వస్తాను అని. ఎన్నో ఏళ్లు గడిచాయి. తల్లి ఒక్కసారి కూడా అతన్ని పిలవలేదు. కానీ ఇప్పుడు భారతదేశం అంతా కూర్చున్న సామ్రాజ్యం, రాజు లేని రాజధాని, రెండు యువరాణులు కానీ వారసులే లేరు. ఇలా వదిలేస్తే ఎవరైనా వచ్చి కూర్చుంటారు ఆ గద్దెపై. అందుకని ఇప్పుడు పిలిచింది. వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. సత్యవతి వ్యాసంతో అంది, నువ్వు నా కొడుకు, నేనేమి అడిగినా తిరస్కరించకూడదు. ఇప్పటి వరకు నీతో ఏదీ కోరలేదు, కానీ ఇప్పుడు నువ్వు ఈ ఇద్దరు రాణులతో వంశాన్ని కొనసాగించాలి. నా రక్తం Kuruvamsham లో ప్రవహించాలి, నువ్వే నా చివరి ఆశ అని. వ్యాసుడు తల్లికి పాదాని పాదాభివందనం చేసి, అమ్మా, నీ ఆజ్ఞే నా ధర్మం అని అన్నాడు. సత్యవతి రాణి తల్లి, ఆమె మాటకు వద్దు అనే అవకాశం ఉండదు. సో రాణులపై ఆమె తన మాయాబలాన్ని ఉపయోగించింది. మొదట వ్యాసుడు అంబిక దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి అడవుల్లో నుంచి వచ్చిన సన్యాసి, కాంతిలో కాలిన చర్మం, గాఢ నలుపు జటాలతో తెగుళ్ల లాంటి రూపం. అంబిక అతన్ని చూసిన క్షణమే భయంతో కళ్ళు మూసుకుంది. అయితే వ్యాసుడు ఆమెని గర్భవతి చేశాడు. కానీ ఆమె కళ్ళు మూసుకుపోయినందుకు జన్మించిన శిశువు అంధుడు, Dhritarashtra. సత్యవతి మళ్ళీ చిరాకు పడింది. అంధుడు రాజయ్య రాజయ్యేలా కాదు, మళ్ళీ వెళ్ళు అంది. కానీ అంబిక రెండోసారి వెళ్ళడానికి తిరస్కరించింది. ఆ రాత్రి ఆమె స్థానంలో ఒక సేవకురాలిని పడకగదిలో పంపించింది. వ్యాసుడు వచ్చి సేవకురాలతో గడిపాడు. అక్కడి నుండి విదురుడు జన్మించాడు. సత్యవతి మళ్ళీ విరుచుకుపడింది, రాణి నుండి పుట్టకపోతే అతడు రాజుగా ఎలా ఉంటాడు అని. ఇప్పుడు ఆమె మరొక దాన్ని ప్రయత్నించింది, అంబాలిక.
ఆమెను వ్యాసుడి వద్దకు పంపింది. ఈసారి చెప్పింది, కళ్ళు మూయకూడదు, భయకూడదు, భయపడకూడదు అని. అంబాలిక అతన్ని చూసింది, కళ్ళు మూయలేదు. కానీ భయంతో శరీరం తెల్లగా మారిపోయింది. ఆ జన్మించాడు పాండు, తెల్ల చర్మంతో. ఆ రోజుల్లో అల్బినిజం అనే పదమే తెలియదు. అలాంటి శిశువుని అపశకునంగా పరిగణించేవాళ్ళు. పాండు మాత్రం గొప్ప యోధుడయ్యాడు. అలాగని రాజు అవలేడు, ఎందుకంటే రోగం ఉన్నవాళ్ళు రాజు అవలేరు. అలా చివరికి రాజు అయ్యింది Dhritarashtra. రాజ్యానికి మేధా లేని రాజు, పొందిన తత్వవేత్త కాదు. పోయిన దృష్టితో పాటు అందరి భావాలపైన, ధర్మంపైన, రాజ్యంపైన కూడా ఆయన అంధుడే. Dhritarashtra డి పెళ్లి గాంధార రాజకుమారి Gandhari తో అయింది. కానీ ఆమెకు ఒక నిజం చెప్పలేదు, ఆమె భర్త Dhritarashtra గుడ్డివాడు అని. అంతేకాదు, ఆమె జాతకం జాతకంలో ఒక శాపం ఉంది, ఆమెను పెళ్లి చేసుకున్న ఏ ఎవరైనా మూడు నెలల్లో మరణిస్తారు అని. ఈ ఒక్క కారణంతోనే ప్రపంచమంతా ఆమెను పెళ్లి చేసుకోవడానికి వెనుకాడింది. ఈ దుస్థితిలో వారు ఒక తంత్రాన్ని ఆశ్రయించారు. ఒక తో ఆమెకు పెళ్లి చేయించి ఆ తర్వాత మేకను బలి చేశారు. కానీ ఆ పెళ్లి చట్టపరంగా వర్తించేది, అంటే ఆమె ముందే విధవ అయినట్టే. ఇలా ఆమె వచ్చింది హస్తినాపురానికి Dhritarashtra డికి భార్యగా. Dhritarashtra డు కళ్ళకు అంధుడు అని తెలిసిన తర్వాత ఆమె ఒక విప్లవాత్మక ప్రతిజ్ఞ చేసింది. నా భర్త ఈ లోకాన్ని చూడలేకపోతే నాకు ఈ లోకాన్ని చూసే హక్కు లేదు. కళ్ళకు కట్టు కట్టుకుంది. తన భర్త చూసే వరకు నేను చూడను అని శపథం తీసుకుంది. జీవితాంతం ఈ లోకాన్ని చూడగల శక్తిని తను తనకు తానే త్యాగం చేసుకుంది. ఇలా ఇద్దరు అంధులు అయ్యారు. ఒకరే ఎక్కువ అనుకుంటే ఇద్దరు అయ్యారు. ఇంకోవైపు పాండు పెళ్లి చేసుకున్నాడు కుంతిదేవిని, తర్వాత మద్రదేశపు మద్రిని కూడా. కుంతి అంటే కుంతి భోజన కుమార్తె కాదు, దత్తపుత్రిక. అసలే ప్రిత అని పేరు కలిగిన ఆమె అనంతరం కుంతి అయింది. భగవంతుని కృష్ణుని మామ ఆయన. పాండు యువకుడు, రెండు అద్భుత సుందరులైన భార్యలు, ఎంతో విజయగాథలతో ఉన్నాడు. కానీ పిల్లలు లేరు. పిల్లలు లేని రాజు అంటే భవిష్యత్తు శూన్యం. వారసత్వం లేదు అంటే రాజ్యానికి భవిష్యత్తు లేదు. ఇది రాజకీయంగా అత్యంత ప్రమాదకరం. ఒకరోజు పాండు వేటకు వెళ్ళాడు. ప్రేమలో మునిగిపోయిన ఇద్దరు జింకలు కనిపించాయి. అవే అవే సమయాన్ని ఆసరాగా చేసుకొని విల్లుని ఎక్కించాడు. ఒకే బాణంతో రెండు జింకల్ని చంపాడు. అయితే ఒక ముని దంపతులు జింక రూపంలో అక్కడ ఉన్నారు. చావు సమయంలో ఆ ముని శపించారు, ప్రేమలో ఉన్న జంతువుల్ని వేటగాడు చంపడు, అది వేటగాళ్ళ ధర్మం. నువ్వు ఆ ధర్మాన్ని అతిక్రమించావు కాబట్టి ఇదే నీ శాపం. భవిష్యత్తులో నువ్వు భార్యల వద్ద కోరికతో వెళ్ళి వెళ్ళినచో మరణిస్తావు అని. ఇప్పుడు పరిస్థితి మరింత దిగజారింది. పిల్లలు లేరు, భార్యల వద్దకు పోలేడు. మళ్ళీ అదే పరిస్థితి. పూర్వీకుల సమస్య ఇప్పుడు పునరావృతం అవుతుంది. ఈ నిరాశతో పాండు తన రాజధానిని, అధికారమంతా వదిలేసి తన భార్యలతో కలిసి అరణ్యానికి వెళ్ళిపోయాడు. మునుల మధ్య కాలం గడిపాడు. కానీ లోపల మరుగుతున్న ఆత్మగౌరవం, నిరాశ అతన్ని వదలలేదు. ఒకరోజు ఆ బాధ పాతాళానికి చేరినప్పుడు పాండు అన్నాడు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, ఒకరైనా సంతానాన్ని కనకపోతే Kuruvamsham అంతమైపోతుంది అని. Dhritarashtra డికి కూడా ఇంకా సంతానం లేదు. అంతేకాదు, అంధుడైన అతను రాజు కూడా కాకపోవచ్చు. అతని పిల్లలకు కూడా రాజ్యాధికారం రాకపోవచ్చు. అప్పుడు కుంతి ఒక రహస్యాన్ని బయటపెట్టింది.
ఆమె చిన్నప్పుడు దుర్వాస మహర్షి తన తండ్రి ఇంటికి వచ్చినప్పుడు ఆమె అతనికి సేవలు చేసింది. ఆ మహర్షి సంతృప్తి చెంది ఆ ఒక మంత్రాన్ని ఇచ్చాడు. ఆ మంత్రం వల్ల ఆమె ఎవరు కావాలనుకున్నా ఆ ఏ దేవతనైనా పిలవచ్చు. ఆ దేవత వచ్చి ఆమెతో సంతానం కలిగి వారసుని ప్రసాదించగలడు అని. పాండురాజు ఆ విషయముని ఉత్సాహంగా అడిగాడు. అప్పుడు మనం ఎవరిని పిలవాలి అని. కుంతి అంతకుముందే ఒక దేవుణ్ణి పిలిచి ఓ పాపం చేసి ఉంది. కానీ అది ఆమె చెప్పలేదు. ఇప్పుడు పాండు మాటల ప్రకారం ఇద్దరూ ఆ నిర్ణయానికి వచ్చారు. ఇలా ఈ నిర్ణయం వల్ల వాళ్ళ సంతాన సమస్య ఎలా తీరింది, పాండురాజుల సంతానం, Dhritarashtra ఉడి సంతానం, అలాగే లార్డ్ కృష్ణ యొక్క సంతానం గురించి కూడా మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. నా ఈ విశ్లేషణ మీకు నచ్చితే please like, share and subscribe.